మేడిగడ్డ కుంగిపోవడానికి బీఆర్ఎస్ఏ ప్రధాన కారణమన్నారు తెలంగాణ ఉద్యమ విద్యార్థి నాయకులు ప్రవీణ్. మేడిగడ్డ బారాజు పిల్లర్లు కుంగిపోవడాన్ని నిరసిస్తూ జమ్మికుంట బస్టాండ్ ఆవరణలోని brs party దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో brs party అధికారంలోకి వచ్చిందని, కానీ నీళ్లు, నిధులు, నియామకాలు ఇవ్వకపోగా 10 సంవత్సరాలు నియంతృత్వ పాలన కొనసాగించారని ఆరోపించారు. మేడిగడ్డ కుంగుబాటుకు కారణమై brs party అని ఆ పార్టీ నాయకులు మేడిగడ్డ సందర్శనకు వెళ్లడం హాస్యాస్పదంగా ఉందన్నారు. హత్య చేసిన వారే సంతాప సభ నిర్వహించినట్లుందని ఎద్దేవా చేశారు.
తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నా మెదడును నా రక్తాన్ని దారం పోసి నేను కాళేశ్వరం ప్రాజెక్టును కట్టినా అని చెప్పేసి బడాయి మాటలు చెప్పినటువంటి కేసీఆర్ అది కట్టి 3 సంవత్సరాలు కాకముందే పిల్లర్లన్నీ కుంగిపోయి 5 ఫీట్ల లోతుకు దిగజారడం అయింది. నేడు కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరూ ఆ మేడిగడ్డనే ఉదాహరణగా చూసి తెలుసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత 50 సంవత్సరాలలో 33 ప్రాజెక్టులు నిర్మించింది. కావాలంటే ఆ ప్రాజెక్టులు చూడండి, అవి ఏ విధంగా అయితే నిపుణుల సమాచారం నిపుణులతోని ఎక్స్పీరియన్స్తోని తీసుకొని చేసిరో అలాంటి నిపుణులతో చేసినటువంటి ప్రాజెక్టులు ఏ విధంగా ఉన్నాయి. ఎటువంటి నేనే ఇంజనీరు నేనే అన్ని అని భావించి కేసీఆర్ చేసినటువంటి ఘనకార్యం దేశం ప్రపంచం మొత్తం చూడాలని చెప్పేసి అన్నాడు. అది ఇప్పుడు చూడాల్సిన తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఈ కాళేశ్వరం కుంగిపోవడం వల్ల ఆత్మగౌరవం దిగజారిపోయే విధంగా చేసిన ఘనత కూడా కేసీఆర్ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.